దే అంటే తండ్రి వైపుకు రావడానికి ప్రయత్నం చేసి వస్తున్నాడు ఇతను. ఏమండి ఇక్కడ ఇరవై వచనం నుంచి చదివితే, వాడింకా దూరంగా ఉన్నప్పుడు ఆ తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ఏం పెట్టుకున్నాడంట?
ముద్దు పెట్టుకుని
అబ్బా, పందుల దగ్గర బతికినటువంటి వాడి పరిస్థితి ఎట్లుంటుంది మీరు చెప్పండి. బ్రహ్మాండంగా సింహాసనం మీద కూర్చున్న హాయిగా ఎంతో మంది పనివాళ్ళతో పని చేయించుకుంటున్నటువంటి వారి స్థితి ఎలా ఉంటుంది? తండ్రి స్థితి ఇది అయితే కొడుకు స్థితి అది. కొడుకు వస్తున్నాడు అని ఏమండి తండ్రి ఎప్పుడైతే గమనించాడో తండ్రికున్న ప్రేమ కనబడుతుంది ఇక్కడ. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఏం చేయాలి చేసిన తండ్రి బెత్తం తీసుకొని లేకపోతే కర్ర తీసుకొని, ఎర్రా నాసి నాకి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పంచుకొని పోయావే, ఈరోజు నీ పరిస్థితి ఏందిరా అని చెప్పి నాలుగు వేగాలి. మనమైతే అదేగా చేస్తాం, నాలుగు తిట్లన్నా తిడతాం, నాలుగు దెబ్బలన్నా కొడతాం, ఇదేరా నువ్వు చేసే పని అని. కానీ ఈ తండ్రి ఏం చేశాడు తెలిసిన, అసలు నువ్వేం చేసావు అనే మాట కూడా ఇక్కడ లేదు. ఏమంటే కౌగిలించుకొని మెడ మీద పడి ఏం చేశాడంట? నేను మంచి మాట చెప్తాను, ఎప్పుడైతే ఏమండి బుద్ధి తెచ్చుకుంటామో దేవుడు చాలా సంతోషపడతాడు, మనల్ని కూడా ఎత్తి ముద్దు పెట్టుకుంటాడు. మన దేవుడు అలాంటి వాడు. మనకు బుద్ధి రాకపోతే ఏమండి ముద్దు ఎత్తుకొని ముద్దు పెట్టడం కాదు కానీ ఏమండి ఎత్తేస్తాడు ఇక అంతే. ఒక మాట చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి, మనకి బుద్ధి వచ్చింది అనుకో, తండ్రి మనం ఎలా ఉన్నా సరే ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. ఇందాక చెప్పాను, అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మనం కడగబడ్డాం. అలా కడిగి పరిశుద్ధపరిచి ఏమండి ఆయనకున్న ప్రేమను వ్యక్తం చేస్తూ ముద్దు పెట్టుకుంటాడు. ఇక్కడ ఈ తప్పిపోయిన కుమారుడు అంటే తండ్రి ఆస్తిని పంచుకొని పోయినటువంటి కుమారునికి బుద్ధి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు తండ్రి ప్రేమ దొరికింది. ఏమండి తండ్రి ప్రేమ అతనికి దొరికింది. తండ్రి అతని మీద పడి ముద్దులు పెట్టుకుంటున్నాడంట. యెషయా గ్రంథం యాభై ఐదు ఏడు చదవండి. యెషయా గ్రంథం యాభై ఐదు ఏడు.
భక్తిహీనులు తమ మార్గములు విడువవలెను,
భక్తిహీనులు తమ మార్గాలను విడిచిపెట్టాలి, దుష్టులు తన తం తలంపులను మానాలి.
దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల
వారు యెహోవా వైపు, అండర్లైన్ చేసుకోండి, యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి ఏం చేస్తాడంట?
ఆయన వారి యందు జాలిపడును.
ఎప్పుడు పడతాడు జాలి? ఆయన వైపు తిరిగిన యెడల, ఆయన వైపు తిరిగిన యెడల, ఆయన వైపు తిరిగిన యెడల.
నన్ను ఒక ఆమె అన్నది, తప్పిపోయిన గొర్రెను ఆయన ఎతకలేదా, నువ్వు వెతకవా అన్నది. ఏంటంట, తప్పిపోయిన గొర్రెను వెతికాడు కదా, నువ్వు వెతకవా అన్నది నన్ను. పాపం ఆమెకి వాక్యం లోతులు తెలియదు.
అవును.
ఏంటి, తప్పిపోయినటువంటి కుమారుని బుద్ధి వచ్చి వాడు వచ్చినప్పుడు కదా తండ్రి వెళ్ళాడు.
అవును.
మీరు బాగా ఆలోచించండి. వాడికి బుద్ధి రాకోకుండా, ఏంటి వాడికి మారు మనసు లేకోకుండా వాడి కోసానికి పోయి మనం వెతికామనుకోండి, వాడికి అసలే మారు మనసు లేదు, వాడికి అసలే బుద్ధి రాలే. ఏ పోవాయా అన్నాడు అనుకోండి, మనం తలకాయ ఆడ పెట్టుకోవాలి,
అవును.
ఆడ పెట్టుకోవాలి. ఒకసారి ఆలోచించండి. బుద్ధి వచ్చినప్పుడు మారి తన తండ్రి దగ్గరకు వస్తే అప్పుడు తండ్రి ప్రేమిస్తాడు. అది పద్ధతి. తండ్రి దగ్గరకు రాకుండా, నీకు బుద్ధి రాకుండా లోకంలో పాపంలో తిరుగుతూ, ఏండి ఇక మళ్ళీ పైపెచ్చు పాపంలో తిరిగిన నీ దగ్గరికి వచ్చి బతిలాడుతున్నావు అనుకో, నువ్వు కొండ మీద కూర్చుంటావు పోయి.
అవును.
అదే కదా. చాలా మందికి అర్థాలు తెలియదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఒక్క అడుగు మనం వేస్తే దేవుడు నాలుగు అడుగులు వేస్తాడు. అది దేవుని ప్రేమ. మనం అసలే రామని గీత గీసుకున్నాం అనుకోండి, ఆయన ఎందుకు వస్తాడు? రావాలా ఆయన? పోరా, ఎంతవరకు పోతావో పో అని చెప్పి ఆయన కూడా చూస్తాడు, కనిపెడతాడు. పద్ధతులు తెలియవు చాలా మందికి, వాక్యాలు అర్థాలు తెలియకపోయినా ఒలిస్తూ ఉంటారు పాపం. వాడు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు తండ్రి కనిపెట్టి వెళ్ళిపోయి ముద్దులు పెట్టాడు, అంతే తప్ప అక్కడ ఆకలి బాధ చచ్చిపోతున్నాడని ఎవరి ద్వారా ఒక వార్త విని తండ్రి దోలాడుకుంటూ పోయాడు ఆడికి.
పోలేదు పోలేదు.
సంఘ ప్రజలు పోయాడు. వీడికి తండ్రి దగ్గరకు వచ్చేసరికి ఏమండి ముద్దులు దొరికాయి. ఇక మనం చదువుకున్నటువంటి భాగంలో మనం దేవుని వైపు తిరిగితే దేవుడు మనల్ని బహుగా క్షమిస్తాడు. మనం దేవుని వైపు తిరిగితే దేవుడు బహుగా క్షమిస్తాడు, క్షమిస్తాడు. ఒకసారి యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడు వచనం త్వర త్వరగా చదువుతాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడు వచనం,
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వస్తారు, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును త్రోసివేయను.
నా యొద్దకు వత్తురు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను.
యేసుక్రీస్తు అంటున్నటువంటి మాట. ఎవరు వస్తారంటే ఆయన దగ్గరికి?
ఎవరు వస్తారు? ఇప్పుడు చదివిన మాటే, తండ్రి అనుగ్రహించిన వారందరూ నా దగ్గరకు వస్తారు. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నా యొద్దకు వచ్చు వారిని నేను త్రోసివేయను. ఇప్పుడు ఈ కుమారుడు వచ్చాడు తండ్రి దగ్గర, తోసేసాడా? వేయలేదు కదా, ముద్దులు పెట్టుకున్నాడు. ఒక మాట చెప్పాలి, తండ్రి యొద్దకు రావాలి. ఏమండి? నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు. యాకోబు పత్రిక నాలుగు ఎనిమిది. మనకి టైం లేదు, మరి త్వర త్వరగా చెప్పాలి, చాలా మాటలు. ఏమండి? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు. ఈ మాట చూడట్లున్నాయి. దేవుని యొద్దకు రండి, అప్పుడు అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చానంటే మరి మీరే దేవుని దగ్గరకు రాకపోతే అర్థమవుతున్నాయి మీకు మాటలు? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన, మనం రాము, మీరే రండి అంటే ఏమన్నమాట అది? నీ గర్వం నీలో నుండి, నీ టెన్షన్ నీలోనే ఉండి, నీ యొక్క సొంత అభిప్రాయాలు నీలో. ఆయన వచ్చి బతిమాడితే నువ్వు నెత్తి మీద కూర్చోడానికి వస్తావా? చాలా తప్పు. అలా ఒకవేళ మనుషులు కావాలని బతిమలాడడానికి వెళ్ళినా అది చాలా కష్టం. అలాంటి వారితో మారు మనసు పొందకుండా, నీలో మార్పు లేకోకుండా, ఏమండి, ఒకవేళ మనిషి బతిమలాడి తీసుకొస్తే వాడు తల మీద కూర్చుంటాడు. తీసుకొస్తున్నందుకు తలనొప్పి తప్ప తలలో నెమ్మది కూడా ఉండదు. దేవుని యొక్క వాక్యం సరిగా వినాలి, సరిగా చదవాలి, సరిగా అర్థం చేసుకోవాలి. మనిషి మారినప్పుడే దేవుడు కనికరిస్తాడు, కృప చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు, దయాదాక్షిణ్యాలు కురిపిస్తాడు. నీలో మార్పు రానప్పుడు, నువ్వు మారాలని అనుకోనప్పుడు ఆయనే అంటే రెండు కాళ్ళు చేతులు కట్టారే, నా మాట ఎంత వినమని అన్నాడు. ఆయన స్వేచ్ఛనిచ్చాడని నేను ముందే చెప్పాను. నీ అంతగా నువ్వు రావాలి, నీ అంతగా నువ్వు సమర్పించుకోవాలి నీ జీవితాన్ని. అప్పుడే ఆయన నీ యొద్దకు వస్తాడు అనేటువంటి మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమండి, తన తండ్రి దగ్గరికి వచ్చినటువంటి ఆ కుమారుడు చూసి ముద్దులు పెట్టుకుని ఆయన ఏమంటున్నాడంటే ఇరవై రెండు వచనం నుండి, అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రమును తొందరగా తీసుకురండిరా,
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి
ఇదిగో వీని కట్టి వీని చేతికి ఏం పెట్టాలంట?
వీని చేతికి ఉంగరం పెట్టి
అబ్బా బొవ్వే లేదు వీడికాడ, అంటే తినటానికి నాలుగు మెతుకులే అక్కడ లేవు.
కాళ్ళలో చెప్పులు
ఇక్కడ ముద్దులు దొరికాయి, తండ్రి ప్రేమ దొరికింది, ప్రశస్తమైన వస్త్రము దొరికింది, ఉంగరము దొరికింది, ఏమండి కాళ్ళకు చెప్పులు కూడా దొరికాయి. చివరికి గొప్ప విందు. ఏమంటే గొప్ప విందు.
తండ్రి ఒక్క అడుగు గనక మనం అలా వేస్తే దేవుడు ఎన్ని అడుగులు వేస్తాడో ఇక్కడే మనం నేర్చుకోవచ్చు. ఏమండి, మనం గిరగీసుకొని గిర్ర నేను దాటను, నువ్వే దాటిరా అన్నావు అనుకో, నాకేం పనిరా, నష్టపోయేది ఎవరు? నువ్వనేనా? దేవుడు నష్టపోతాడా, నువ్వు నష్టపోతావా? ఆలోచించాలి. మనం దేవుని దగ్గరకు రావడం మొదలు పెట్టాలి. దేవుని గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి. దేవుని కట్టడలు ఏదో తెలుసుకోవాలి, వాటిలో నడుచుకోవాలి. దేవుని ప్రేమను పొందుతాం. దేవుడు మనను అత్యధికమైనటువంటి స్థానంలో హెచ్చిస్తాడు. ఇక్కడ నేను ఈ మాటలను వివరించడానికి చాలా ఉన్నాయి, కానీ మనకు టైం అయిపోతుంది, నేను చెప్పలేకపోతున్నాను. జనరల్గా చెప్తున్నాను. తండ్రి దగ్గరకు ఎప్పుడైతే ఈ కుమారుడు వచ్చాడో, అంటే తండ్రి ప్రేమ దొరికింది, తండ్రి ముద్దులు దొరికాయి, ప్రశస్తమైన వస్త్రం దొరికింది, ఏమంటే ఉంగరం దొరికింది, చెప్పులు దొరికాయి, గొప్ప విందు తనను బట్టి చేశాడు. పిల్లగాళ్ళప్పుడు ఇదిగో ఎంతమంది పుట్టినరోజు జరుపు మొక్కని నాన్న ఎప్పుడన్నా నా పుట్టినరోజు జరిపించావా, ఒక్క కేక్ నన్ను కట్ చేసావా అనేవాళ్ళు.